Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న Black cow Ongole ఆవు ఫ్రెండ్స్, ఇది నలుపు రంగులో ఉన్న ఒంగోలు ఆవు కోడెదూడతో అయితే అమ్మకానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క నలుపు రంగు ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. ఇది సెకండ్ లాక్టేషన్ అట. డెలివరీ అయ్యి పది రోజులు అయిందంట ఫ్రెండ్స్. కోడెదూడ అయితే ఉంది, వీడియోలో చూస్తున్నారు కదా. దీన్ని రేటు వివరాలు, దానికి సంబంధించి ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. Veerababu nine three nine one three zero nine two three two, second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి అన్ని క్లారిటీగా మాట్లాడుకోండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. ఇప్పుడు ప్రజెంట్ మాత్రం రోజు మీద ఐదు లీటర్ల పాలు అయితే ఇస్తున్నాయంట ఫ్రెండ్స్. మరి తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట ఫ్రెండ్స్. పాలు విండే వీడియో కూడా ఉంది, మీరు స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.